నమస్కారం మిత్రులారా, అందరికీ good evening. This is journalist Suranna. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయితే చాలామంది వెంచర్లు వేసుకొని ప్రజల చెవుల్లో మూడు పువ్వులు ఆరు కాయలు పెడతారు. మనం ఎన్నో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన విషయాలు బయట పెడుతున్నాం. అదేవిధంగా అక్రమ నిర్మాణాలు ఎక్కడ జరిగినా అక్కడ గద్దలెక్క వాలేసి ఆ స్కామ్ ఏంటో విత్ ఎవిడెన్స్తో బయట పెడుతున్నాం. ఇప్పుడు నేను తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లాలోని భీమారం మండల కేంద్రంలో జరుగుతున్న ఒక పెద్ద స్కామ్ని బయట పెట్టబోతున్నా. ఆ విషయం ఆల్రెడీ తెర మీదకి వచ్చింది. అదేంటంటే జై శ్రీ శ్రీ కృష్ణ బలరాం టౌన్షిప్ అని చెప్పేసి భీమారంలో ఉంది. వాళ్ళు ఏం చేస్తారంటే iskon temple నిర్మిస్తామని చెప్పేసి ప్రజల చెవిలో పూలు పెట్టిండు. తింటే గారెలే తినాలి, కొంటే మా వెంచర్లో ప్లాటే కొనాలి అని చెప్పి మభ్యపెట్టారు. iskon temple అంటే ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రసిద్ధిగాంచిన టెంపుల్. iskon temple Mancherial నుండి భీమారంలో రావడం ఏంటి, ఖచ్చితంగా ప్లాట్ కొనాలి అని చెప్పేసి చాలామంది వెళ్ళి ప్లాట్ కొన్నారు. దాదాపు 150 కోట్ల స్కామ్ బయటపడ్డది. నమ్ముతారో నమ్మరో మిత్రులారా, ఎట్లా ఉంటారంటే ఈ రియల్ ఎస్టేట్ చేసేవారు ప్లాట్లు కొనండి కొనండి అని చెప్తారు. వాళ్ళకు అనుకూలంగా రెవెన్యూ అధికారులను లేకుంటే ఆర్డీఓనో లేకుంటే కలెక్టరేట్నో వాళ్ళని వేసి గుప్పిట్లో పెట్టుకొని వాళ్ళ కొన్ని కోట్లు పడేసి అనుమతులు అక్రమంగా తీసుకొని వచ్చేసి మొత్తాన్ని మొత్తం వెంచర్లు స్టార్ట్ చేస్తారు. ప్రజల్ని మభ్యపెడతారు, మొత్తం పరారవుతారు. iskon temple అక్కడ నిర్మించడానికి అసలు అనుమతి లేదని చెప్పేసి ఆర్డర్ అక్కడ వెళ్ళి మండల కేంద్రంలో కేసు కూడా పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇస్కాన్ లోగోను కూడా వాళ్ళు వాడుకున్నారు. అసలు లోగోనే వాడుకోకూడదు. ఇక్కడ కృష్ణుడు ఉన్నాడు, కృష్ణుడి పేరు చెప్పుకొని iskon temple పేరు చెప్పేసి ప్రజల్ని నట్టెంట ముంచారు ఈ సిస్కో ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళు. ఎవరు? సిస్కో ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళు కృష్ణుని ఫోటో పెట్టేసి ఒకవైపు iskon temple నిర్మిస్తామని చెప్పేసి ప్రజల చెవిలో పువ్వులు పెట్టారు, కొన్ని కోట్లు కొల్లగొట్టారు. మిత్రులారా, ఒకటి విషయం, అది పేపర్లో కూడా వచ్చింది, అది నేను చదవబోతున్నా, దయచేసి స్కిప్ కాకుండా వినండి. పోలీస్ స్టేషన్లో కూడా ఈయన ఇస్కాన్ టెంపుల్ సంబంధించిన ఒక పెద్ద ఆయన వచ్చేసి మాట్లాడడం జరిగింది, అది నేను వినిపిస్తా. ఇది ఇస్కాన్ పేరుతో జనాలకు మస్కా బయటపెట్టిన భాగోతం. ఎక్కడ? భీమారం, ఫిబ్రవరి 18, ఆంధ్రప్రభ మండల కేంద్రంలోని జాతీయ రహదారి 63 పోలీస్ స్టేషన్ వెనుక నుండి 200 మీటర్ల దూరంలో 85 ఎకరాల్లో సిస్కో ఇన్ఫ్రా డెవలపర్స్ పేరుతో 150 కోట్ల iskon temple నిర్మాణం చేయడానికి రియల్ ఎస్టేట్ రంగానికి శ్రీకారం చుట్టడం జరిగిందట. 150 కోట్లతో iskon temple నేను నిర్మిస్తానని చెప్పడం జరిగిందట. ఎట్లా నిర్మిస్తారు వాళ్ళు? వాళ్ళు అయ్యే జాగిరా. వాళ్ళు అదే 150 కోట్లు వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు ఎక్కడో వేరే చోట్ల వెంచర్లు పెట్టుకొని దాన్ని డెవలప్ చేస్తారు కదా. ఇదంతా బురుడి కొట్టారు. 150 కోట్లతోనే టెంపుల్ నిర్మిస్తామని చెప్పారట.
అయితే ఫిబ్రవరి అంటే 10వ తేదీ ఫిబ్రవరి 25 నాడు అంటే 2025న అంగరంగ వైభవంగా భూమి పూజలు చేపట్టి కార్యక్రమానికి వచ్చిన అతిథులను అబ్బురపరిచి తింటే గారెలు తినాలి, కొంటే ఇందులో ప్లాట్ కొనాలి అనే విధంగా మర్యాదలు జరిగాయి. ఇది ఇలా ఉండగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. ఆధ్యాత్మిక సంస్థ ఇస్కాన్ పేరుతో భీమారంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న చిస్కో ఇన్ఫ్రా డెవలపర్స్ విషయం తెలుసుకున్న ఇస్కాన్ సంస్థ ప్రతినిధులు వారి యొక్క సంస్థ పేరును లోగోను వాడుకుంటూ ప్రజలను మోసం చేస్తున్నారని అట్టి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని సంస్థ జనరల్ మేనేజర్ హనుమాన్ విజయదాస్ స్థానిక పోలీస్ స్టేషన్లో భీమారంలో ఫిర్యాదు చేయగా ఈ విషయంపై భీమారం పోలీస్ స్టేషన్లో జైపూర్ ఏసీపీ వెంకటేశ్వర్లు, సిఐ వేణుచందర్, స్థానిక ఎస్ఐ శ్వేతతో కలిసి పాత్రికేయుల సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించడం జరిగింది. చిస్కో ఇన్ఫ్రా డెవలపర్స్ పైన అలాగే ఎల్ఎల్పి పాల చంద్రదాస మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న జైపూర్ ఏసీపీ వెంకటేశ్వర్ తెలిపిండు. పాప ఇతనే విజయదాస్. ఏమైంది ఇక్కడ? మా లోగోను వాడుకోవడం మాకు సంబంధం లేదు, అసలు టెంపుల్ నిర్మించడం లేదు. ఇగో ఈ లోగో ఉంటే ఈ లోగో సంబంధించిన మనుషులు వీళ్ళు, ఎగ్జాంపుల్ వీళ్ళే ఇస్కాన్ టెంపుల్కి తెలంగాణ రాష్ట్రానికి వీళ్ళే ఉంటారు. మరి ఈ లోగో ఉన్నప్పుడు వీళ్ళేగా నిర్మించేది. ఇప్పుడు ఇస్కాన్ పేరుతో దందా చేసేది ఎవరు? చిస్కో ఇన్ఫ్రా వాళ్ళు. ఇది ఒక పేపర్లో వచ్చింది, ఇంకో పేపర్లో కూడా కటింగ్ వచ్చింది, ఎన్నో పేపర్లు వచ్చింది. ఇది ఇస్కాన్ సంస్థ పేరుతో ప్లాట్లు అమ్ముతున్న వ్యక్తులపై కేసు నమోదు చేసినట్టు జైపూర్ ఏసీపీ వెంకటేశ్వర్ తెలిపారు. భీమారం పోలీస్ స్టేషన్లో మీడియాకు వివరాలు వెల్లడించారు. మంచిర్యాల జిల్లా భీమారం మండల కేంద్రంలోని భోగేవాడ సమీపంలో రియల్ వ్యాపారులు ఓ మామిడి తోటలో 80 నుంచి 100 ఎకరాల్లో వెంచర్ పెట్టి ప్లాట్లు అమ్ముతున్నారు. రియల్ వ్యాపారులు అక్కడ రూపాయలు 100 కోట్లతో ఇస్కాన్ గుడి నిర్మిస్తామని చెప్పి ప్రజలను నమ్మిస్తూ ప్లాట్లు అమ్ముతున్నారు. అక్కడికి ప్లాట్ కొనడానికి వచ్చిన కొందరు ఇక్కడ ఇస్కాన్ గుడి నిర్మిస్తున్నారని ఆ సంస్థ ప్రతినిధుల సమాచారం తీసుకున్నారట. తీసుకుంటారు, వీళ్ళ లోగో ఉంటుంది, వీళ్ళు ప్రజలు ఉన్నప్పుడు వాళ్ళని తీసుకుంటారు సమాచారం. వాళ్ళు ఏమంటారు, అసలు మాకు తెలియనే తెలియదు, మీరెందుకు ప్లాట్లు కొంటారు అని వాళ్ళు వెంటనే రంగాలు దిగేసి కేసు పెట్టారు. నేను ఏమంటున్నా అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే పాపం మీరు ఎవరిని మోసం చేశారు? ముగ్గురిని మోసం చేసిండు. నెంబర్ 1, అక్కడ ప్లాట్లు కొంటున్న జనాలను మోసం చేసిండు. iskon temple నిర్మిస్తాం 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 నిర్మిస్తామని చెప్పేసి ఒకటే మాట చెప్పి చెప్పేసి వాళ్ళ మోసం చేసిండు. అసలు విషయం తెలిసాక వాళ్ళు తెలుసుకున్నాడు ఇక మోసపోయిన వాటి. నంబర్ 2, ఎవరిని మోసం చేసిండంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడినే మోసం చేసిండు. ఆయన ఫోటో పెట్టేసి ఇక్కడ పెట్టిండు, శ్రీకృష్ణుడిని మోసం చేసిండు. నంబర్ 3, ఎవరిని మోసం చేసిండు? iskon temple అసలైన వ్యక్తుల్ని మోసం చేసిండు. అవునా? ప్రజల్ని మోసం చేస్తారు, అదో దేవుణ్ణి మోసం చేస్తారు, iskon temple యజమానులను మోసం చేస్తారు. మీరు మాత్రం కోట్లు సంపాదిస్తారు. ఎట్లుంటుందంటే వ్యవహారం. అందుకే ప్రజల ఏదైనా కొనే ముందు ఇగో దాని సమయం వెంచర్ ఇంత పెద్ద వెంచర్ ఉంటుంది, ఇగో టెంపుల్ అంటే ఇక్కడ నిర్మిస్తారట.
అయిపోయింది. టెంపుల్ నిర్మిస్తారని చెప్పేసి మొత్తం ఏం చేసిందంటే వాళ్ళు మొత్తం పూజలు కార్యక్రమాలు అన్నీ చేసింది, అంత అయిపోయింది. తిన్నారు, మరి తినేదాకా అరిగేదాకా తిన్నలు. ఆఖరికి విషయం బయటపడ్డది, పేపర్లో వచ్చింది, అది క్లోజ్ అయింది. మిత్రులారా మరీ మరీ చెప్తున్నా, మళ్ళీ వీళ్ళు ఓపెన్ చేస్తారు వెంచర్. ముందే చెప్తున్నా, ఖబర్దార్, ప్రజల్ని మోసం చేయడానికి కొంచెం సిగ్గు శరం ఉండాలి మీకు. కడుపుకు అన్నం తింటారు, గడ్డి తినట్లే మీరు. ఇట్లా మోసం చేయడం చట్టరీత్యా నేరమని నేను చెప్తున్నా. ఓకేనా? Please my humble request, do subscribe Surannatv. ఖచ్చితంగా అవినీతిని మొత్తం బట్టబయలు చేయడానికి ఎల్లప్పుడూ సూర్య టీవీ సిద్ధంగా ఉంటుంది. Thank you very much. Bye bye.